రేపే ఎంతో శక్తివంతమైన రోజు. మకర రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా నమ్మలేని మార్పులు, మూడు చోట్ల నుండి ధనయోగం. వీరిని ఆపడం పుట్టించిన ఆ భగవంతుడి వల్ల కూడా కాదు. రేపటి నుండి కూడా మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా వీరికి ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, వీరికి ఎటువంటి ధనయోగం కలగబోతూ ఉంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశికి సంబంధించినటువంటి వారికి రేపటి నుండి కూడా వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. గొప్ప శుభకాలం నడుస్తుంది. ప్రారంభించిన పనిలో విజయావకాశాలు కూడా అధికం అవుతాయి. కృషి ఫలిస్తుంది. మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాలని కలిగిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు చక్కగా పాల్గొంటారు. ధనధాన్యాది లాభాలు ఉన్నాయి. బాధ్యతలు అనేవి పెరుగుతాయి కనుక జాగ్రత్త. ఈ సమయం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. చక్కటి ఆలోచన విధానంతో మంచి వస్తువులు కూడా కొంటారు. అంతేకాదు వీరికి ఈ సమయం శత్రువులపైన నైతికంగా విజయం అనేది సాధిస్తారు. ఒక్క వార్త మీకు చాలా మనోబలాన్ని పెంచుతుంది. శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామావళి చదవడం వలన మీకు చాలా చక్కటి ఫలితాలు అయితే లభిస్తాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. పనులకు ఆటంకాలు అనేవి కలగకుండా మీరు చూసుకోవాలి. మనోబలం తగ్గకుండా చూసుకుంటే మేలు. ఓర్పు చాలా అవసరం అండి. అనవసర భయాందోళనలు అనేవి అసలు దరిచేరనియ్యకండి. దుర్గా ధ్యాన శ్లోకం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మార్పు కనిపిస్తుందని చెప్పడంలో అయితే సందేహం లేదండి. ఈ మకర రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. మీరు కోరుకున్న జీవితమే మీకు లభిస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు కూడా మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. మకర రాశి వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది మకర రాశి వారికి ఉద్యోగం, వ్యాపార రంగాల్లో అపారమైన విజయం అయితే మీరు పొందుతారు. అంతేకాదు మీకు ఈ సమయం అన్నీ కూడా ఈ రాశి వారి జీవితంలో కాలానుగుణంగా కొన్ని మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశి నుండి గురుడు ఆరు ఏడు స్థానాల్లో సంచారం చేసే సమయంలో మకర రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపారులకు కూడా చాలా చక్కటి లాభాలు రాబోతున్నాయి. వివాహితులకు ఈ కాలం చాలా సంతోషంగా ఉంటుంది. సంతానం గురించి మీరు చాలా శుభవార్తలు వింటారు. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా వినవచ్చు. మరొక వైపు న్యాయానికి అధిపతి అయిన శనిదేవుడు ఈ ఏడాది ఈ రాశి నుండి రెండు మూడు స్థానాల్లో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో ఉద్యోగులు, వ్యాపారులు అపారమైన విజయాలు పొందుతారు. శనిదేవుని ఆశీస్సులతో మీ సంపద అనేది అంతకంత పెరుగుతుంది. రాహు రెండవ స్థానంలోను, కేతువు ఎనిమిదవ స్థానంలోను సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ కాలంలో డ్రైవింగ్ లేదా ప్రయాణంలో ప్రమాదాలు జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి కనుక జాగ్రత్త. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మకర రాశి వారికి వచ్చే శుభ అశుభ ఫలితాలు ఏమిటో కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు చాలా బాగుంటుంది. మీ కష్టానికి తగిన ఫలితం పొందే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగస్తులకు మంచి ఫలితాలు ఉంటాయి. మీరు చేసే పనులలో మంచి విజయాన్ని సాధించవచ్చు. కెరియర్ పరంగా ప్రారంభ నెలలో సానుకూలంగా ఉంటుంది. అంతేకాదు మీరు అనేక కొత్త అవకాశాలను కూడా పొందవచ్చు. మీకు ప్రమోషన్ కూడా పెరగడంతో పాటుగా మీ ఆదాయం కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు ఆర్థిక పరంగా కూడా ఈ రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. పెద్దగా మీకు మొత్తం ఆదాయం పెరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉందండి. మీకు అనేక ఆదాయాలు పెరుగుతాయి. ఉద్యోగులకు, వ్యాపారులకు కూడా చాలా చక్కటి లాభాలు అయితే వస్తాయి. అయితే ఈ ఏడాది మధ్యలో ఆర్థిక పరంగా కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బు సంపాదించడానికి ఎటువంటి షార్ట్కట్ మార్గాలను కూడా ఎంపిక చేసుకోవద్దు. ఎందుకంటే నష్టపోయే ప్రమాదం అయితే అధికంగా కనిపిస్తుంది. మీరు బెట్టింగ్, ఆన్లైన్ గేమ్స్కు దూరంగా ఉండండి. మరొక వైపు మీరు ఇల్లు కొనాలి అన్నా, అమ్మాలి అన్నా కూడా మీ కల ఈ సమయంలో నెరవేరుతుంది. మీ పెట్టుబడులను ఆలోచనాత్మకంగా చేయాలి. మీరు పూర్వీకుల నుండి ఆస్తి నుండి కూడా చాలా డబ్బు కూడా పొందుతారు. మీ ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కొత్త ఏడాది ప్రేమ జీవితంలో శుభ ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. మీ భాగస్వామితో సంబంధం మధురంగా కూడా ఉంటుంది. మీ భాగస్వామి మీతో చాలా తమ మనసులో మాటను చెప్పగలుగుతారు. మీ ప్రేమ గురించి కుటుంబ సభ్యులకు కూడా చెప్పే అవకాశం కనిపిస్తుంది. మీరు వారు మీకు ఆమోదం తెలిపే అవకాశాలు కూడా ఉన్నాయండి. మీ ప్రేమ వివాహం సఫలం అవుతుంది. ఈ కాలంలో మీరు చాలా దూర ప్రయాణాలు కూడా చేసే అవకాశం కనిపిస్తుంది. ప్రేమ కోసం ఈ ఏడాది మీకు చాలా చక్కటి ఫలితాలు అయితే లభిస్తాయి కూడా. మీరు వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే మకర రాశి వారికి వ్యాపార పరంగా ఈ కొత్త ఏడాది మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ కాలంలో మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తూ ఉన్నట్లయితే మీరు ముఖ్యంగా కోపాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి. కోపం కారణంగా మీరు ఆర్థిక పరంగా నష్టపోవచ్చు. కనుక మీరు ప్రశాంతమైన మనసుతో ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోకుండా ఉండాలి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఈ కొత్త ఏడాది మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీ జీవన శైలి పైన పూర్తిగా శ్రద్ధ వహించాలి. దీంతో పాటుగా కొన్ని విషయాల్లో మానసిక ఒత్తిడికి కూడా లోనవుతారు. మీరు చిన్న వ్యాధులకు గురి గురి అయ్యే అవకాశం ఉంటుంది కనుక జాగ్రత్త. మీరు యోగా, ధ్యానం చేయడం ప్రారంభిస్తే మేలు. ఈ రాశి వారికి విద్యారంగంలో కూడా ఈ సమయం మంచి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గురుడు స్థానం మార్ మార్పు చెందే సమయంలో వీరికి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అంటే మే నెల వీరికి చాలా అద్భుతమైనటువంటి సమయంగా కనిపిస్తూ ఉంది. ప్రాథమిక విద్యలో మంచి ఫలితాలు పొందుతారు. ఉన్నత విద్యను అభ్యసించాలి అని అనుకున్నట్లయితే ఈ సమయం చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. పోటీ పరీక్షల్లో చాలా మంచిగా రాణిస్తారు. గురుడు ఆరవ స్థానంలో సంచారం చేసే సమయంలో సాధారణ ఫలితాలు కూడా పొందుతారు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశి వారికి శని అధిపతిగా ఉంటాడు. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీన్ని బట్టి మనం ఒక విషయాన్ని గమనించాలి. వీరు ఏదైనా సరే పట్టుబడితే దాన్ని అసలు విడిచిపెట్టరు. ఎలాగైతే మొసలి గట్టి పట్టుబడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టరు. జింక ఏ విధంగా సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుందనే చెప్పాలి. ఏవేవో భ్రమలు కల్పించుకొని మురిసిపోవడం ఈ మకర రాశి వారికి అసలు నచ్చని పని. భౌతిక సంబంధమైన విషయాల పట్ల వీరికి విశ్వాసం ఉంటుంది. మూఢనమ్మకాలను వీరు అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించరు. కొన్ని రాసుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు, కానీ వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా సరే పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదాలు వేయకుండా ముగిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం, ఇటువంటి ముఖ్య లక్షణాలన్నీ ఉంటాయండి. అందుచేత వీరి జీవితం చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అర్థం కాని ఏ విషయాన్ని కూడా వీరు అసలు అంగీకరించరు. దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తారు. ఎదుటి వారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్ని అయినా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఈ రాశి వారికి ఆచరణ ప్రధానమైన జీవితం అని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదా, మకర రాశి వారి గురించి అన్నీ కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.